తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hello viewers, welcome back to India's largest digital network Suman T V. ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ BVSSR Reddy గారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
శివోం విరాట్.
సార్, శ్రీరామనవమి శుభాకాంక్షలు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యంగా law of attraction అనే కాన్సెప్ట్ మీరు ఎంతో కాలంగా ఎంతో మందికి టీచ్ చేస్తూ వస్తున్నారు, ఎంతో మందికి రిజల్ట్ కూడా తీసుకొస్తూ ఉన్నారనమాట. అయితే ఈరోజు శ్రీరామనవమి స్పెషల్గా మన పురాణాల్లో కానీ, మన అంటే ఏదైనా మనకు తెలిసిన దేవుళ్ళు కానీ ఎవరైనా సరే law of attraction ఎప్పుడైనా యూజ్ చేసి ఉన్నారా?
శివోం, welcome to my home lucky home Vedic Mahavastu and Money Sutra. ప్రతి ఇల్లు సిరి సంపదలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యాలతో తులతూగాలని ఆ యాగంటి ఉమామహేశ్వరుని ప్రార్థిస్తున్నాను. శివ ఓం శ్రీమన్నారాయణ. ఇక్కడ law of attraction అని మనం ఇప్పుడు పేరు పెట్టుకున్నాం, కానీ ఇది కొన్ని వేల సంవత్సరాలుగా, అంటే దాదాపు ఐదు వేల సంవత్సరాల నుంచి సనాతన హైందవ సాంప్రదాయంలో ఎప్పుడో మనకుంది. ఏ రూపంలో అంటే యద్భావం తద్భవతి అని అంటాం భగవద్గీత. నువ్వు ఏదని ఆశిస్తావో అదే నీకు దక్కుతుంది, రైట్? అంటే ఒకే తల్లి కడుపున పుట్టిన ఇద్దరు బిడ్డలు, ఒకరు చెడు నాశించి రాక్షసుడు అవుతాడు, ఒకడు మంచి నాశించి ఒక మంచి రాజు లేదా మహాముని అవుతాడు. తేడా ఎక్కడొస్తుంది? తల్లి గర్భంలో కాదు, బయటకు వచ్చాక తను ఏం పర్సెప్ట్ చేస్తున్నాడు అనే దాన్ని బట్టి వస్తుంది. So it's simple of perception. నేచర్లో రెండు ఉంటాయండి, గుడ్డు బ్యాడ్ రెండు ఉంటాయి. గుడ్డుగా అట్రాక్ట్ అయ్యేవాడు మంచిగా తయారవుతున్నాడు, బ్యాడ్కి అట్రాక్ట్ అయ్యేవాడు ఒక నేరస్తుడిగా తయారవుతున్నాడు. సో మనకు పురాతన కాలం నుంచి అవి చెప్తూ వస్తున్నారు. ప్లస్ ఇంకొక అద్భుతమైనది ఏంటంటే ప్రపంచం అంతా కూడా తెలియకముందే తల్లి కడుపులోంచి నేర్చుకోవడం మొదలుపెట్టాం. దాన్ని మనం గర్భ సంస్కారం అంటాం. ఉదాహరణకు అభిమన్యుడు తల్లి కడుపులో ఉన్నప్పుడే నేర్చుకోవడం మొదలుపెట్టాడు. దేని గురించి? పద్మవ్యూహం గురించి. అలాగే అష్టావక్రుడు అని ఉంటాడు ఇంకొక మహాముని. ఆయన తండ్రి చదివే శ్లోకాల్లో తప్పులు కడుపులోంచే చెప్తాడు.
ఓ
నాన్న నువ్వు ఈ శ్లోకం తప్పు చెప్తున్నావు అని. ఆయన కోపం వచ్చి, తండ్రి ఎంతైనా తండ్రి కదా, ఆయన గురువు, గురువు ముందర అలా చెప్పకూడదు, పక్కకు పిలిచి చెప్పాలి ఏదైనా తప్పు ఉంది. అలా నువ్వు చెప్పావని ఎనిమిది వంకరలతో నువ్వు పుట్టాలి అని శాపం పెడతాడు అష్టావక్రుడు.
ఓకే.
తర్వాత బాధపడతాడు, నా కొడుకుకే కదా అని చెప్పేసి. అందరికన్నా జ్ఞానవంతుడు, మంచి బుద్ధిమంతుడు, తర్వాత మంచి వేదవంతుడు అవుతాడని చెప్పాడు. ఆయన అన్నట్టే పురాణాలు అన్నిట్లో అష్టావక్రుడు రాసిన ఇది కానీ చాలా ప్రఖ్యాతిగాంచాడు అన్నట్టు. సో ఇక్కడ ఈరోజు సుమన్ టీవీ తరపున, వేదిక మహావాస్తు తరపున అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అన్నారు. ఇది ఎవరు చెప్పారు? స్వయాన శంకర్లు గారు చెప్పారు. అని అంటే మన తండ్రి. ఏమని చెప్పాడు? పార్వతి గారు అడుగుతారు, ఈ ప్రపంచంలో అన్నిటికంట బలమైన మంత్రం ఏంటి?
అప్పటికి విష్ణు సహస్రనామం ఉన్నాయి, అష్టకాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇదన్నిటికంటే నాకు ఒక కోడ్ ఫామ్లో, షార్ట్ ఫామ్లో కావాలి. అది చదివితే అన్నీ చదివినంత పుణ్యం రావాలి, ప్లస్ శివకేశవులు పూజించినా రావాలి. మళ్ళీ ఇదొక కండిషన్ అన్నట్టు. అప్పుడు మనకు శంకరయ్య చెప్పిన మంత్రం అన్నట్టు ఏంటి అని అంటే, ఇందులో రా మా అనేది అనేక సార్లు రిపీట్ అవుతాయి. ఓం నమ శివాయలోంచి మాని తీసుకొని శ్రీమన్నారాయణలోంచి రాని తీసుకుంటే బీజాక్షరాలు. ఇది లేనిది మనం నమ శివాయ అది లేనిది చెప్పలేం. కాబట్టి మకారము రకారాన్ని తీసుకొని చేసింది అది, దాంట్లోంచి రామా అని వచ్చింది. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలనంటే ఈ తారక మంత్రం అంటారు దీన్ని. ఇది విష్ణు సహస్రనామము, కొన్ని వందల శ్లోకాలు ఉంటాయి అందులో. అది వెయ్యి సార్లు చదివితే వచ్చిన పుణ్యము, వెయ్యి సార్లు వింటే వచ్చిన పుణ్యము కేవలం ఒక్కసారి ఇది చదివినా విన్నా వస్తుందంట. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే షార్ట్ ఫామ్లో ఉన్నటువంటి ఒక పవర్ఫుల్ మంత్రంగా చెప్పుకోవచ్చు. ఆ మంత్రము ఇప్పుడు శ్రీరామనవమి రోజు చెప్పబడింది. ప్లస్ మిగతా అన్ని శ్రీరామనవమి కంటే ఈ శ్రీరామనవమికి మనము, నేను, మీరు అందరూ ఎంతో గర్వపడేలా చేసుకోవాలి. కారణం ఏంటో తెలుసా? అసలు అయోధ్యలో రామాలయం కట్టడానికి చట్ట ప్రకారంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి మనకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. చెప్పుకోవడానికి చాలా చిగ్గుచేటుగా ఉంటుంది. హైందవ దేశంలో కూడా రాముడు అనే దేవుడు అని చూపించుకోవాల్సి వచ్చింది మనం కోర్టులో. విచిత్రం ఏంటంటే ఆ కోర్టులో వెనక రాసి ఉంటారు ఏమని, రామరాజ్యం రావాలి అని. ఎంత విచిత్రం చూడండి. కోర్టులో మన రాజ్యాంగంలో ఏమని రాసి ఉంటారు? ఫస్ట్ ఫస్ట్గా చెప్పేది గాంధీజీ కూడా చెప్పేది ఏంటంటే రామరాజ్యం రావాలి అని అంటారు. కానీ రాముడు దేవుడా అని అడుగుతారు మళ్ళీ జడ్జి. అదన్నట్టు జడ్జి పేరు కూడా రాముడు అని పేరు పెట్టుకుంటాడు మళ్ళీ. సో ఈ రకంగా అలా నిరూపించుకోవాల్సిన పరిస్థితి రావడం ఈ దరిద్రపు సెక్యులరిజం పద్ధతి అన్నట్టు. సో ఏదైతే మెజారిటీ ఉంటుందో వాళ్లకు అది హక్కులు అనేది కంపల్సరీ ఉండాలి, ఈ రాజ్యాంగంలో ఇంకా కల్పించాలి కూడా. సో టో ఫైనల్గా మనం దాన్ని సాధించుకోగలిగాము మోదీ గారి కృప వల్ల. ఇన్ని వందల సంవత్సరాలు ఏ పార్టీ వచ్చినా కూడా చేయలేకపోయింది. సో అందుకని ఈ శ్రీరామనవమిని మనం స్పెషల్గా జనరేట్ చేసుకోవాలి. ఎందుకు? అయోధ్యకు రాముల వారు వచ్చినందుకు కదా మనం చేసేది. నిజంగా అయోధ్యకు బాలరాముల వారు వచ్చారు, ప్రతిష్ఠించారు. ప్రపంచమంతటా కూడా ఇప్పుడు ఆనందోత్సాహాలతో నడుపుకుంటున్నారు, జరుపుకుంటున్నారు. సో అలాగే ఇక్కడ కూడా అయితే మీరు అన్నారు లా ఆఫ్ అట్రాక్షన్లో రాముల వారిని చెప్పుకున్నాక హనుమంతుల వారిని చెప్పుకోలేకుండా ఉండలేము. ఎందుకంటే హనుమంతుల వారి గుండెలోనే ఉంటారు శ్రీరామచంద్రుడు.
అవును.
సో ఎక్కడ ఎలా వర్కౌట్ చేశారు అనేది మనం చూసుకున్నట్లయితే రామాయణంలో సీతమ్మ వారిని తీసుకురావాలనే ప్రక్రియలో ఎక్కడ ఉన్నారో వెతికే ప్రక్రియ ఫస్ట్ జరుగుతుంది. అక్కడ హనుమంతుల వారు వెళ్ళి లంకలో చూసి రావాలి. అలా వెళ్ళడానికని అక్కడ వరకు ఉత్సాహంగా వెళ్తారు. ఎందుకు? రాముడు శ్రీరాముల వారు ఎదురుగుంటే అంత బలం ఉంటుంది. ఆయన దూరంగా వెళ్ళాక ఇప్పుడు ఈ ఈ నదిని మీరు దాటి, ఈ సముద్రాన్ని దాటి మీరు లంకకి వెళ్ళి చూసి రావాలి అని చెప్తారు. అనగానే ఆ సముద్రాన్ని చూస్తానే డీలా పడిపోతాడు. అదేంటి ఇంత సముద్రం నేనా నేనెలా లంఘించగలను అని అంటే ఎగిరి దూకగలను, నేను చేయలేనని డీలా పడిపోతాడు. అప్పుడు జాంబవంతుడు పక్కన ఉన్నటువంటి ఋషులు మునులు గుర్తు చేస్తారు, బాబు నువ్వు మామూలు వ్యక్తివి కాదు హనుమా, నువ్వు కారణజన్ముడవి, నీకు ఎంతమంది దేవతలు ఉన్నారో అంతమంది దేవతల నుంచి నీకు ఒక్కొక్క వరం నీకు ప్రసాదించబడింది. బ్రహ్మ నుంచి, శివుడి నుంచి, తర్వాత ఇక్కడ విష్ణువు నుంచి, అందరి నుంచి ఒక్కొక్క వరం వచ్చింది. కాబట్టి నువ్వు గాలి కంటే వేగంగా వెళ్ళగలుగుతావు, భూమి ఆకర్షణ శక్తిని జయించగలుగుతావు అని గుర్తు చేస్తే అప్పుడు ఆయన గుర్తుకొస్తుంది. ఆకారమైన సూక్ష్మ రూపం తీసుకోగలుగుతారు, చిన్న రూపం, స్థూల రూపం పెద్దగా పెరగలుగుతారు. మీకు అవన్నీ మీకు రామాయణంలో కనపడతాయి. ఇవన్నీ మీరు చేయగలుగుతారని అంటే అప్పుడు ఆయనకు ఉత్సాహం వచ్చేసి జై శ్రీరామ్ అని ఒక్క ఉదురున ఎగరడం, శ్రీలంకకు చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మనకు ఏమని తెలుస్తున్నాయంటే ప్రతి ఒక్క మనిషికి కూడా పక్కన మునుల వారు, తర్వాత జాంబవంతులు ఎలా చెప్పారో ఒక మెంటర్ అనేది కంపల్సరీ అవసరం, రైట్? మీకన్నీ తెలిసినా కూడా మీకున్నటువంటి పరిస్థితులు కానీ, నివురు గప్పిన నిప్పు అని మీలో నిప్పు ఉంటుంది, దాని మీద ఒక లేయర్ ఉంటుంది, అది తీస్తే కానీ మీలో నిజంగా ఫైర్ ఉంది, మీరు ఏదైనా సాధించగలుగుతారని తెలుస్తుంది. అలా తీయగలిగేవాడే ఒక మెంటర్, ఒక గురువు అన్నాడు.
And wonderful sir. But Anjaneya స్వామికి ఎవరైతే ఉన్నారో మునులు, గురువులు, జాంబవంతులు కూడా ఒక గురువుగానే ఉన్నారు కాబట్టి ఆయనకున్న శక్తులు ఆయన గుర్తించలేని ఆయన శక్తుల్ని గుర్తు చేసేలా చేసుకుని ఆయన భావాల ద్వారా అది వ్యక్తపరచడం జరిగింది. అలా ప్రతి మనిషికి కూడా ఒక ఇన్నర్ టాలెంట్స్ అనేవి ఉంటూ ఉంటాయి. డబ్బు సంపాదించగలిగే స్తోమత ఉంటుంది, శక్తి సామర్థ్యాలు ఉంటూ ఉంటాయి. కానీ ఎవరొకరు గుర్తు చేసే వరకు, లేకపోతే వాళ్ళ భావాల్ని రేకెత్తించే వరకు కూడా వాళ్ళ వాటిని అణిగిచిపెట్టి ఉండడమో లేకపోతే తెలియకపోయి ఉండడమో జరుగుతూ ఉంటుంది అనమాట. చాలామంది దాని కారణంగా వెనకబడిపోయి ఉంటారు లైఫ్లో. అలాంటి వారందరికీ కూడా ఒక మెంటర్ వల్ల కలిగే లాభాలు ఏంటి, లేకపోతే ఒక మెంటర్ వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో చెప్తారు.
డెఫినెట్గా అండి. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. నదిలో నీరు హిమాలయాల్లో పుడుతుంది, సముద్రంలో కలుస్తుంది. మీరు ఏమి చేయకుండా చేతులు కట్టుకుని కూర్చుంటే అలాగే వెళ్ళిపోతుంది. నీరు మనం చూడడానికి దేనిని ఆర్పడానికి వాడతాం? నిప్పును ఆర్పడానికి వాడతాం. నీరు నిప్పు రెండు కలవు, ఆపోజిట్ ఎలిమెంట్స్. కానీ మీకు తెలుసా, నీటి నుంచి నిప్పును పుట్టించవచ్చు.
నీటి నుంచి
నీటి నుంచి నిప్పును పుట్టించవచ్చు. చాలా ఆశ్చర్యంగా ఉంది, అదేలా అంటారా? ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? నీటిని ఒక ఆనకట్ట వేస్తున్నాం. దానికి ఒక పద్ధతిగా నీటిని ఒక ఒక మెథడాలజికల్గా దాన్ని టర్బైన్లలో వెళ్ళేలా చేస్తున్నాం. టర్బైన్ తిప్పి ఎలక్ట్రిసిటీ పుడుతుంది. Electricity is nothing but current, అదే అగ్ని, అవునా కదా?
అంతే.
ఎలక్ట్రిసిటీ పట్టుకుంటే కాలుతుందా లేదా? డెఫినెట్గా కాలుతుంది. సో నీటి నుంచి ఎలక్ట్రిసిటీ మనం పుట్టించగలుగుతాం. అలాగా మీ శరీరంలో కూడా మీరు నీరులాగా అంటే కూల్గా ఉంటుంటారు, కానీ ప్రతి మనిషిలో కూడా ఒక ఎలక్ట్రిసిటీ దాగి ఉంటుంది. ఆ మెథడాలజీ ఏంటనేది మనం ఈ law of attraction క్లాస్ ద్వారా మనం తెలుసుకోవాలి. ఎలా చేసుకుంటే మీలో ఉన్నటువంటి ఆ ఇన్నర్ టాలెంట్, అది ప్రతి మనిషి కూడా పుట్టుకతో ఈ పంచభూతాలకు పంచ సెన్స్, ఫైవ్ సెన్స్కు సంబంధించిన టాలెంట్ తీసుకొస్తారు. ఒక మంచి సింగర్ అయి ఉండొచ్చు, ఒక ప్లేయర్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక మంచిగా చదువుకునే జ్ఞాని అయి ఉండొచ్చు. అది ఏంటి అనేది మనము తెలుసుకుని దాన్ని షార్పన్ చేసుకుంటే, దాన్ని మనము బాగా పదును పెట్టుకుంటే డెఫినెట్గా సక్సెస్ మీ ముందే ఉంటుంది. సో ఇలా చేయడానికి మనం కంపల్సరీగా ఒక మెంటర్ అనేది అవసరం పడుతుంది.
Wonderful sir.
కాబట్టి మీరు దాన్ని ఉపయోగించుకొని ఇంకా జీవితంలో ఉన్నత శిఖరాలకు మీరు చేరుకోవచ్చు, మీ లక్ష్యాలను ఈజీగా మీరు అందుకోవచ్చు.
Thank you so much sir. And audience, అలాగే ముఖ్యంగా మీ అందరి కోసం కూడా law of attraction workshop అనేది సార్ తీసుకురావడం జరిగింది. ఇమీడియట్గా మీకు లైఫ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న అందరికీ సేమ్ ప్రాబ్లమ్స్ ఉండవు కాబట్టి ఇండివిజువల్ ప్రాబ్లమ్స్ని సార్కి తెలియజేసి దాని నుంచి సొల్యూషన్ తెచ్చుకోవాలనుకున్న వారందరూ కూడా డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి ఇమీడియట్గా టీమ్ని సంప్రదించవచ్చు. దాని ద్వారా వీలైనంత త్వరగా మీరు ఈ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేయొచ్చు. Thank you so much sir.
Shiva Om Srimannarayana.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.